హలో. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత వివరంగా చూడవచ్చు. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. American Express Co, ticker XP. ఈ సమీక్ష జూలై 28, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets company American Express Co ఉపవర్గానికి చెందినది. పేమెంట్స్ 48 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 4. ఉపవర్గానికి సగటు స్కోరు 0.5 పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.7 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీకి 4- పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా American Express Co company stock ధర యొక్క కదలికను పోల్చడం American Express కో మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూస్తాము. American Express కో 26.2% మార్పును చూపించింది. 28.8% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization American Express Co విలువ $216.87 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $1,754 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 32.3 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $178 బిలియన్. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా American Express మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 12.362%. పుస్తకం విలువ 18.105%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 59.761 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 185%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చెడు -1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి 21.6. 30.7 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $10,018 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $12,027 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 2.8. ఉపవర్గం యొక్క సగటు 6.7. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $76,870 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $89.71 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలో సగటు 21.8%తో ఉపాంతత్వం 13%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 18.319%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 48% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 2,887,000 డాలర్లకు సమానం మరియు ఉపవర్గంలో 4,279,000 డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 1,334 వేలు. ఉపవర్గం సగటు 1,392 వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా 1,023 వేల డాలర్లు. ఉపవర్గం 640 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగి రేటింగ్ మంచిది 0.5 పాయింట్లు.
1.7% సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య 1.4%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 52% స్థాయిని చూపుతుంది. American Express కో ఉపవర్గంలో RSI స్థాయి 14, 54%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $312. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $324. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. విశ్లేషణ ఆధారంగా American Express సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.